యోహాను సువార్త పదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. యోహాను సువార్త పది ముప్పై ఒకటి చదవండి.
యూదులు ఆయనను కొట్టవలనని మరలా రాళ్లు చేత పట్టుకొనగా,
ఇక్కడ చూస్తే ఇప్పుడు సేవ పరిచర్యలు కూడా దాడే. యూదులు ఆయన కొట్టాలని రాళ్ళు తీసుకున్నారు ఆయన మీద లేయడానికి. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము యాభై తొమ్మిదవ వచనం. యోహాను సువార్త ఎనిమిది యాభై తొమ్మిది.
కాబట్టి వారు ఆయన మీద రాళ్లు రువుట రువుటకు రాళ్లు ఎత్తిరి గాని యేసు దాగి దేవాలయంలో నుండి బయటికి వెళ్ళిపోయెను.
వారు ఆయన మీద రువుటకు రాళ్ళు ఎత్తిరిగానే, రాళ్ళు పెట్టి కొట్టి చంపేద్దాం అనుకున్నారు యూదులు. ఆయన సేవలో దాడి, పరిచర్యలో దాడి. సరే, ఇప్పుడు దాడి జరిగినప్పుడు ఏం చేశాడు? పారిపోయాడా? యేసు పారిపోయాడు. అక్కడ రాయబడింది, దాగి దేవాలయములో నుండి బయటికి వెళ్ళిపోయాడు. సరే, వెళ్ళిపోయాడు, అక్కడ నుండి అక్కడ అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అయితే సేవ ఆపేశాడా? పరిచర్య ఆపేశాడా? చూస్తే చూడండి, యేసుప్రభు జీవితంలో ఆయన సేవను ఆపేయలేదు. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము, యూదులు ఎంత హింసిస్తున్నా, ఆయన సేవను దాడి చేస్తున్నా, ఆయన మీద దాడి చేస్తున్నా, ఏ విధముగా పర్సిక్యూషన్ వచ్చినా సరే యేసు ప్రభు సేవను ఆపలేదు, కొనసాగించాడు కొనసాగించాడు. యేసు ప్రభు మీద సైతాను దాడి చేసినంతగా ఇంకెవరి మీద దాడి చేయలేదు. సేవ పరిచర్య చేస్తున్నప్పుడు, సేవ జరిగిస్తున్నప్పుడు దాడి. ఆయన కొట్టి చంపేద్దాం, రాళ్ళు రువిరి చంపేద్దాం, ఏమైనా చంపేద్దాం. అయితే యేసు ప్రభు ఆ దాడిని ఎదుర్కొన్నాడు. అంత మాత్రం కాదు, తన సేవను ఆపలేదు. ఎనిమిదవ వచనం చూస్తే యోహాను సువార్త పదకొండు ఎనిమిదిలో ఆయన శిష్యులు, బోధకుడా, ఇప్పుడే యూదులు నిన్ను రాళ్లతో కొట్ట చూచుచున్నారే, ఇంతకుముందే కదయ్యా నిన్ను చంపాలని చూచారు, ఇంతకుముందే రాళ్ళు తీసుకున్నారు, ఇంతకుముందు నిన్ను నాశనం చేయాలని చూస్తే చూశారు, అక్కడికి తిరిగి వెళ్ళుదువా అని ఆయనను అడిగిరి. యేసయ్య సేవను ఆపలేదు. ఎంత దాడి చేసినా సరే ఆయన పరిచర్య ఆపలేదు, వెనుదిరగలేదు, పరిచర్యను కొనసాగించాడు. సోదరుడ సహోదరి, ఎక్కడ దేవుని ప్రణాళిక ఉంటుందో చెప్పండి, అక్కడ అపవాది దాడి ఉంటుంది, లేదా సైతాను దాడి ఉంటుంది. కాబట్టి మన మన జీవితంలో మన మన సేవ జీవితం కావచ్చు, మన వ్యక్తిగత జీవితం కావచ్చు, కుటుంబ జీవితం కావచ్చు, ఏదైనా సరే దేవుడు ఒక ప్రణాళిక నీ మీద ఉంటే, దేవుడు ఒక ఉద్దేశం నీ మీద ఉంటే, దేవుడు ఒక పని నీ మీద ఉంటే ఖచ్చితంగా దాడి ఉంటుంది. యేసయ్య ఉదాహరణ సోదరుడ సహోదరి. అయితే అమ్మో ఇన్ని శోధనలు వస్తాయి అనుకోలేదు, నన్ను నేను సేవకు వస్తే నన్ను కొట్టడం ఏంది, నేను అన్ని వదులుకొని వస్తే నన్ను తిట్టడం ఏంది, అన్ని వదిలేసి వస్తే నా మీద దాడి చేయడం ఏంటి? నీ మీద దాడి చేస్తారు, పక్కన మీద దాడి చేయరు, నీ మీద దాడి చేస్తారు, నిన్నే తిరుగుతారు, నిన్నే వ్యతిరేకిస్తారు. అయితే యేసయ్యే మనకు మాదిరి. ఏమిటి మాదిరి? ఆయన సేవను లేదా పరిచర్యను ఆపలేదు, లేదా తిరిగి మళ్ళీ అక్కడికి వెళ్ళాడు. సోదరుడ సహోదరి, జయ జీవితముకు మూలం ఏమిటంటే యేసుక్రీస్తు వారి యొక్క ప్రార్థనా జీవితము, యేసుక్రీస్తు వారి యొక్క ఉపవాస ప్రార్థన జీవితము. ఆ ఉపవాస ప్రార్థన, ఆ ఉపవాస శక్తి, దైవ శక్తి అనేది తిరిగి తిరిగి ఆయన సేవలు కొనసాగడానికి, అలానే ఆ శోధనలు ఎదుర్కోవడానికి, జయించడానికి, అలానే ఆయన పరిచర్య వృద్ధి చెందడానికి ఆ పరిచర్య విస్తరిస్తూ వచ్చింది. ప్రార్థన ద్వారా, ఉపవాస ప్రార్థన లేదా ఉపవాసము ద్వారా, ఆ ప్రార్థన ద్వారా యేసయ్య జయించాడు, తన సేవను వ్యాపింపచేశాడు. సోదరుడే సహోదరి, మన జీవితంలో దేవుని ప్రణాళిక ఉంది అంటే జ్ఞాపకం ఉంచుకోవాలి, సైతాను దాడి కంపల్సరీ ఉంటుంది. దేవుడు ఒకటి చేయాలి అనుకుంటున్నాడంటే దాన్ని నాశనం చేయాలి లేదా దాన్ని ఆపేయాలి అని వాడి పని ఉంటుంది. అయితే అది ఆరంభంలో తుంచేయచ్చు, ప్రారంభంలో తుంచేయచ్చు, జరుగుచున్నప్పుడు తుంచేయచ్చు, ఏ టైంలో అయినా సరే వడదలను. అయితే మనము గెలవడానికి ప్రార్థనా ఆయుధము, మనం జయించడానికి ప్రార్థన ఆయుధం. చూడండి, యేసుప్రభు రాళ్ళు యేసుప్రభు మీద రాళ్ళు తీసుకుంటే, రాళ్ళు రాళ్ళు పెట్టి ఆయన కొట్టాలనుకుంటే, రాళ్లతో ఆయనను చంపాలనుకుంటే శిష్యులు, రే మీరు కూడా కర్రలు తీసుకోండి అన్నాడా? మీరు ఎందుకు ఊరుకుంటారయ్యా? మీరు నా శిష్యులు ఏమిటి ఏం చేస్తున్నారు ఇక్కడ కూర్చొని? మీరు వారు పది మంది వస్తే కనీసం మనం, వాళ్ళు యాభై మంది వస్తే మనం ఐదుగురు ఉన్నాం కదా, మనం తీసుకుందాం అన్నాడా? చెప్పండి. అయితే అది లేదు, అది లేదు. సత్యం ఏమిటంటే సోదరుడ సహోదరి, విషయం ఏమిటంటే ఆయన ప్రొటెస్ట్ చేయడానికి ఏదిని ఉపయోగించలేదు. ప్రొటెస్ట్ చేయడానికి ఏ ఏ ఏ విధానాన్ని ఉపయోగించలేదు. ఈ దినాలు చూస్తే మనము కట్టెలు పట్టుకుని వెళ్ళాలి, మనము జెండాలు పట్టుకోవాలి, మనము ధర్నాలు చేయాలి, మనము పేపర్లు యాడ్స్ ఇవ్వాలి, మనం కూడా ఆ విధంగా మన తరపున ఎవరో ఒకరు అక్కడ వెళ్ళాలి. సోదరుడ సహోదరి, ఇది దైవ విధానము చెప్పండి కాదు. ఎక్కడైనా యేసుప్రభు వారు పొలిటికల్గా లేదా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి కానీ పొలిటికల్గా కానీ ఏదైనా చేస్తాడు ఆయన సేవలో? ఇప్పుడు మనము యేసయ్య కాకుండా వేరే మాదిరి మనకుందా? మనం యేసుప్రభు భక్తులమా లేదా యేసుప్రభుని అనుసరించే వాళ్ళమా, ఇంకొకరిని అనుసరిస్తామా? కాబట్టి యేసుప్రభు ఏ విధానంలో సేవ చేశాడో, ఏ విధానంలో ఆయన జీవితం గడిచి గడిపాడో లేదా నడిపాడో అదే విధంగా మనం ఫాలో అవ్వాలి తప్ప ఈ రాజకీయ బలము, కండ బలము, మంది బలము, మనము ధర్నా చేస్తాం, మనము ఆ విధంగా ఈయన తీసుకెళ్దాం, ఆయన తీసుకెళ్దాం, లేదా ఈ ఈ ఈ పార్టీకి సపోర్ట్ చేస్తాం, ఆ పార్టీకి సపోర్ట్ చేస్తాం, ఇది లౌకికమైపోతుంది. అందుకోసం ప్రభు యేసు ప్రభు చెప్పాడు, నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదు. ఒకవేళ నా అనుచరులు కూడా ఆ విధంగా నా కొరకు పోరాడేవాళ్ళు. నాది ఇది కాదు, నా రాజ్యం వేరు. ఏమిటి ఆ రాజ్యము? ఎలా రాజ్యము? ఆ రాజ్యం ఏమిటి? ఆ రాజ్యంలో పనిచేసే విధానం ఏమిటంటే, ఆ రాజ్యం గురించి పక్కన పెడితే ఆ రాజ్యంలో పనిచేసే విధానం ఏమిటంటే ప్రార్థన, ఉపవాస ప్రార్థన. ఏమొచ్చినా సరే మనం చేతగాని దద్దమ్మలాగా కాదు, లేకపోతే ఏమనుకుంటున్నా వదిలేయడం కాదు, ఏమనుకున్నా దులుపుకోవడం కాదు. మనం పోరాడేది అక్కడే కాదు, మనం పోరాడేది అది. అది యేసయ్య మాదిరి మనకు అర్థమవుతుందండి. అది ఏ రకమైందైనా సరే, యూదులు రాళ్ళు తీసుకున్నారు, ఆయన్ను అనేక విధాలు దాడి చేశారు, అనేక విధాలుగా ఎదురు తిరిగారు. అయితే ప్రతిదానికి ఆయన ప్రార్థన ద్వారా జయించాడు. ప్రార్థన మాదిరి, ప్రార్థన విధానము, ప్రార్థన తప్ప ఇంకేది చేయలేదు. మనం వచ్చింది దైవ విధానములో దైవ శక్తి ద్వారా పనిచేయడానికి తప్ప రాజకీయాలు పెట్టడానికి, రాజకీయాలు ఫాలో చేస్తూ కాదు. That is not the spirituality. One hundred percent అది కాదు అంతే. మన సహోదరుడా సహోదరి, యేసయ్య ఎలా జయించాడో, సైతాన్ని దాడిని ఓడించాడో, యేసు ప్రభు ఏ విధంగా ఉపవాస ప్రార్థనను ఆయన తీసుకున్నాడో, మనం ఉపవాస ప్రార్థనలోనే జయించగలం.